Hi, welcome back to this my channel నా village vlogs twenty six. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో వచ్చేసి sabarimala yatra. కొట్టాయం ట్రైన్కి రిజర్వేషన్ చేసుకొని మా యాత్ర స్టార్ట్ చేశాం. వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ayyappa swami మాల అందరూ వేయలేరు కనుక sabarimala yatra అందరూ చూడాలని కోరికగా ఉంటుంది. శబరిమలని చూడాలని కోరిక అందరికీ ఉంటుంది కనుక ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదా కుటుంబ పరిస్థితుల వల్ల ఇంకేదైనా కావచ్చు, కొంతమంది స్త్రీలు కూడా శబరిమలని చూడలేరు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో. శబరిమలని కళ్ళకు కట్టినట్టు చూపించడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే మిత్రులారా, మా జర్నీ స్టార్ట్ అయింది. ఆ రోజు నైట్ మేము పన్నెండున్నరకి ట్రైన్ ఎక్కాం. ఇది ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే అనమాట. చూడండి, వ్యూ చాలా బాగుంది. అసలు కేరళ అంటేనే పచ్చదనానికి మారుపేరు. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి ప్రకృతి ఎలా బాగుందో. సన్ కూడా వచ్చేసాడు. నేను మా ఫ్రెండ్స్తో కలిపి మేము సెవెన్ మెంబర్స్ సివిల్లో ఉన్నాము. మిగతా వాళ్ళు మా అన్నయ్య స్వాములందరూ వీళ్ళందరూ మాల్లో ఉన్నారనమాట. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు, నేను మాల వేసుకోలేదు కాబట్టి ఎలా వెళ్ళారు ఏంటన్న డౌట్ వస్తుంది కాబట్టి ముందే క్లారిటీ ఇచ్చా. కొన్ని కొన్ని ప్లేసెస్ నాకు అంత తెలియదు, మా ఫ్రెండ్స్ అడిగేంత ఇది లేకపోయినా తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతున్నా. ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. మా జర్నీ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు పట్టింది. మేము దిగేసరికి ఇంచుమించు రెండు రెండున్నర ఆ టైం అయింది. ఇక్కడ అక్కడ కనిపిస్తుందిగా ఆ వెహికలే మేము మాట్లాడుకున్నాం.
ఎరుమేలి వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే స్వామిని చూడండి, స్వామి తలకు కట్టింది శరంగుత్తి అంటారనమాట దీన్ని. ఈ శరంగుత్తి బాణానికి ప్రత్యేక.
പീലി നീർത്തി നടമാടിടുന്നു
ayyappa swami మాల మొట్టమొదటిగా వేసిన వారిని కన్యస్వామి అంటారు. అలా సంవత్సరానికి ఒక రకంగా ఒక నేమ్ ఉంటుంది అనమాట.
കേളികൊട്ടിലുയരുന്നു കഥകളി
ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కో ఒక్కో పేరు ఉంటుంది.
ഓ സത്യധർമ്മ കേദാരമേ,
ఇక్కడ నుంచి ఆటవిక వేషధారణ వేసి పేటతుల్లి ఆడతారు స్వాములందరూ కలిసికట్టుగా.
സ്നേഹസദനമായി നൽകനീ, സ്നേഹസദനമായി നൽകനീ,
ఇలా డప్పులు మేళాలతో పేటతుళ్ళు ఆడుతూ స్వామివారి దగ్గరకు వెళ్తారు. ఇదే ఎరుమేలి. ప్రపంచ నలుమూలలో ఉన్న ayyappa swami భక్తులందరూ ఇక్కడే ఒకటవుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వావర్ స్వామి, అంటే ayyappa swami ప్రాణమిత్రుడు దర్గా. ఇంకో డౌట్ రావచ్చు మీకు, మెయిన్ ఏంటంటే అంటే సివిల్లో ఉన్న వాళ్ళకి దర్శనం ఎలా ఉంటుంది అని, బంగారు మెట్లు ఎక్కనిస్తారా ఎక్కనివ్వరా అని. లేదు లేదు, వీళ్ళకి సపరేట్ వేరే దర్శనం కూడా ఉంటుంది సివిల్ స్వాములకి.
పేటతుల్లి ఆడి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్నానం చేస్తారు స్వామి. ఇరుముడితో పాటు మూడు కొబ్బరికాయలు తెచ్చుకుంటారుగా, అందులో ఒక కొబ్బరికాయని ఇక్కడ కొడతారు. ఈ పేటతుల్లి ఆడడంలో అంతరార్థం ఏంటంటే, ayyappa swami ఇక్కడ మహిషిని చూసి ఇక్కడి నుంచి తరుముకుంటూ వెళ్ళాడంట. కిరాత శాస్త్ర ఆలయం దగ్గర చంపుతాడంట. వాహనం ద్వారా వెళ్ళే వారికి నెక్స్ట్ స్టాప్ నీలక్. ఎరుమేలి నుంచి నీలక్కి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. ఇక్కడ నుంచి పంబా నదికి ప్రైవేట్ బస్సులో, అంటే కేరళ వారికి సంబంధించిన వాహనంలోనే వెళ్ళాలి. మేము నైట్ వచ్చాం కాబట్టి బస్సులో వీడియో తీయడానికి కుదరలేదు. ఆ ప్రకృతి అందాలన్నీ మనం మిస్ అయినట్టే. కానీ చాలా బాగుంటుంది వ్యూ మాత్రం. మేము వెళ్ళినప్పుడు ఫుల్ రద్దీ ఉండడం వల్ల బస్సులో కూడా సీట్లో కూర్చునే స్థితి లేకుండా కింద మెట్ల దగ్గర కూర్చున్నాం మేము, అందుకే వీడియో తీయలేదు. నీలక్కల్ నుంచి పంబా నదికి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. బస్సుకు వచ్చేసి టికెట్ మనిషికి వచ్చేసి ఎనభై రూపాయలు. పంబా నది పంబా నది చూడండి ఎంత పవిత్రమైనదో. పంబా నది ఎలా పుట్టిందంటే హరిహర సంఘంలో ayyappa స్వామితో పాటు కొన్ని సేద బిందువులే అదే పంబా నది. ఇది చాలా పవిత్రమైనది.
సానుశ్రుതി చేర్తు వచ్చ
నది ఒడ్డున ఇరుముడి దించి పంబా నదిలో స్నానం ఆచరించి వేలు అలా వివిధ రకాల ఛార్జెస్ చేస్తారు. వెళ్ళడానికి నాలుగు వేల వందలు అయితే వెళ్ళి రావడానికి ఆరు వేల ఐదు వందలు లేదా ఏడు వేలు అలా ఉంటాయి ఛార్జెస్. ఇప్పుడు మేము ఎక్కుతున్న కొండనే నీలిమలై అంటారు. చాలా అంటే చాలా కష్టం ఈ కొండ ఎక్కాలంటే.
ఇక్కడ ఒక స్వామితో మాట్లాడిస్తా, కానీ నా వాయిస్ బాగా ఆయాసంలా వస్తుంది. అంటే కొండ ఎక్కుతున్నాగా చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా డిస్టర్బెన్స్ కనిపిస్తే క్షమించండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కేరళలో మనకు తెలిసిన ఒక తెలుగు స్వామి కనిపించారు. ఆయన అడిగాను అనమాట, ఇరుముడి గురించి చెప్పరండి అని. చెప్తా అన్నారు. ఒకసారి ఆయన మాటలు ఏంటో తెలుసుకుందాం. అన్నాం స్వామి, ఇరుముడి గురించి కొంచెం కావాలి, కొంచెం చెప్పండి,
స్వామి శరణం స్వామి, స్వామి శరణం, స్వామి ఏ శరణం ayyappa. స్వాములందరికీ స్వామి శరణం. నలభై ఒక్క రోజులు దీక్ష చేసి స్వామివారికి ఇరుముడి అంటే ఇలా రెండు భాగాలుగా కట్టుకొని ఇరుముడి రెండు ముడుల్ని కలిపి ఒక ముడిగా కట్టుకొని మేము మన ఊరిలో నుంచి నలభై ఒక్క రోజులు దీక్ష అయిన తర్వాత ఈ ఇరుముడితో స్వామివారి మలైకి వచ్చి మొక్కుబడి ముడుపు మూట చెల్లించుకుంటాం.
కొంచెం గట్టిగా చెప్పండి.
దీనికి కారణం ఏంటంటే స్వామివారు వాళ్ళ అమ్మవారు అయినట్టు పందల రాజుకు రాజమాతకి విపరీతమైన తలకాయ నొప్పి కలగడం వల్ల మహిషిని సంచరించడానికి వెళ్ళేటప్పుడు పులిపాలు కావాలని వైద్యుడు చెప్పడం, ఆ పులిపాలు కోసం స్వామివారు నేను వెళ్తానని ముందుకు రావడం, అప్పుడు పందళరాజు అయినటువంటి పందళరాజు గారు కొడుకును పంపించడం ఇష్టం లేకపోతే నేను వెళ్ళి తేగలనని స్వామివారు ఆయన మహిమను తెలిపిన తర్వాత స్వామివారికి ఓ పక్క భిక్ష భిక్ష మరో పక్క ఆయుధాలు కట్టి ఇరుముడిగా కట్టి స్వామివారికి అడవులకు పంపించారు పులిపాలు తీసుకురమ్మని. అదే ఆచారంగా ఇప్పుడు మేమందరం కూడా ఇరుముడిని తీసుకొని కొండకు రావడం ఆచారంగా కొనసాగిస్తున్నాం. ఇది ఇరుముడి యొక్క విశిష్టత. లోపల కట్టే దినుసులు, వాటి ప్రాముఖ్యతలు పైన sabarimalaiలో స్వాములు మళ్ళీ నన్ను కలిసినప్పుడు పూర్తిగా వివరించే ప్రయత్నం నాకు తెలిసిన మేరకు తెలియపరుస్తాను. స్వామి ఏ శరణమయ్య.
స్వామి శరణం ayyappa.
మీకు బాగా అలసటగా అనిపించిన లేదా ఆయాసంగా అనిపించిన వనమూలికలతో తయారు చేసిన వాటర్ చూడండి.
దీనిలో చూపించండి మూలికల నీళ్లు, దివ్య ఔషధాలతో ఇక్కడ వేడివేడిగా నీళ్లు కాసి ఒకసారి అటు చూపించండి. వంటశాల స్వాములకు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఈ తాగితే అలసటంతా తీరిపోయి స్వాములందరూ ఏకశక్తితో ఏకకంఠంతో స్వరం చెప్పుకుంటూ బయలుదేరి వెళ్తారు. ఔషధాలకు సంబంధించిన మూలికలతో కాసిన నీళ్ళు.
అప్పాచి మేడ కొండ దగ్గరకు వచ్చేసాం. ఇందాక మన స్వామి తలకి ఒక బాణం గుచ్చారు చూడు, ఆ బాణం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ గుచ్చారనమాట. శరంగుత్తి అంటారు. జనాలు రద్దీ ఉండడం వల్ల లాక్ రూమ్స్లో జ స్వాములందరినీ ఉంచుతారనమాట. నాకు మార్నింగ్ మార్నింగ్ బాగా ఆకలేసింది. ఉచితంగా బిస్కెట్లు కూడా పంపిణీ చేస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇంచుమించు sabarimala పైకి వచ్చేసాం. ఇంకా ఈ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకోవడమే. కేవలం మాల వేసుకున్న వాళ్ళు మాత్రమే పద్దెనిమిది మెట్లు ఎక్కనిస్తారు. కేవలం మాల వేయకుండా వచ్చిన వారికి వేరే మార్గం నుండి స్వామివారిని దర్శనమిస్తారు. పద్దెనిమిది మెట్ల దగ్గరకు వచ్చేసాం. ఈ పద్దెనిమిది మెట్లల్లో ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు. మనం ఒక్కొక్క మెట్టు ఎక్కే కొద్దీ మనలో ఉన్న ఒక్కొక్క గుణాన్ని అధిగమించాలని ఈ పద్దెనిమిది మెట్ల శాస్త్రం. అదిగో స్వామి sannidhanam. మనసు పులకరించిపోయింది. ఇందులోనే ayyappa swami ఉండేది. ఇక్కడే ఇరుముడంతా విప్పి అందులో ఉన్న నెయ్యి మొత్తం సేకరించి అందరి నెయ్యిని స్వామివారి అభిషేకానికి తీసుకువెళ్తారు.
ఈ నేతికాయలు ఇవి వచ్చేసేపాటికి భిక్ష భిక్ష మళ్ళీ చూపిస్తాను.
ఉమ్.
ఇలా ఉంటాయి నేతికాయలు.
ఉమ్.
ఇలాంటి సంచుల్లో మేము ప్యాక్ చేసుకొస్తాం. స్వామి నలభై రోజులు దీక్ష చేసిన నేతికాయని స్వామి మాత్రమే నేతికాయతో నింపి తను కట్టుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా అదనంగా మేము కూడా స్వామివారికి నెయ్యి సమర్పించుకుంటామంటే విడిగా ఆ కాయలో మాత్రం ఇంట్లో వాళ్ళు ఎవరు పోయడానికి లేదు.
ఉమ్.
అది దీక్ష చేసిన స్వామి వారికి మట్టుకే అర్హత. ఇంట్లో వాళ్ళు ఎవరైనా పోస్తానంటే స్వామి మైగలిగి ఓపిక ఉన్నప్పుడు ఇలాగ రెండో కాయ నూరుకొని ఇళ్ళల్లో వాళ్ళతో పోపిచ్చి ఇలా తీసుకొని రావచ్చు.
ఉమ్.
ఇది ఇంట్లో వాళ్ళు పోసిన కాయ. ఇది మా కన్ని స్వామి కాయ.
పైన sannidhanam పక్కన ఇదంతా అనమాట. వ్యూ కూడా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇరుముడిలో ఇంకో కొబ్బరికాయ మిగిలిపోద్ది కదా, అది తిరుగు కొబ్బరికాయ అంటారు. ఇదిగో కనిపిస్తుంది చూడండి, ఇక్కడే తిరుగు కొబ్బరికాయ కొట్టేసి రిటర్న్ వెళ్ళిపోతారనమాట. తిరుగు ప్రయాణం స్టార్ట్ చేస్తారు. ఇక్కడే స్వామివారిని పునర్దర్శన ప్రాప్తిరస్తు అని వేడుకుంటారు. ఒక విషయం మర్చిపోయా, అంటే మనం నేతి కొబ్బరికాయ కొడతాం చూడండి, అవి ఇక్కడ పక్కన మండుతుంది చూడండి, ఆ హోమంలో ఆ నేతి కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి వేస్తారు. ఇక్కడ నుంచి మన తిరుగు ప్రయాణం స్టార్ట్ అయింది. చూడండి ఎంత డౌన్గా ఉందో, అంటే మనం ఏ రకంగా ఎంత హైట్ ఎక్కుతామో అంతే డౌన్గా దిగాలి, దిగటం కూడా.
స్వామి అయి శరణమయ్యప్ప, స్వామి శరణం, ayyappa శరణం. ఎంతో కష్టపడి వీడియో తీశాను. నా కష్టదగ్గ ఫలితం రావాలని మనస్ఫూర్తిగా ఆ ayyappa స్వామిని వేడుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ విలువైన సూచనని కామెంట్ ద్వారాగా తెలపండి. Please to please please. Thanks for watching this my channel నా village vlogs twenty six. Bye bye.